తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వీక్షకులందరికీ నమస్కారం. మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నిజానికి ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఇది మన పండగ కానప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సరాది గ్రెగేలియన్ గ్రెగేరియన్ క్యాలెండర్లో తేదీ మార్పు, ఇది ప్రకృతి మార్పు కాదు. ఇది మనకు సంబంధించిన పండగ కాకపోయినప్పటికీ కొంతమందిలో ఒక రకమైనటువంటి కుతూహలం ఉంటుంది. ఏమంటే మాకు ఎలా ఉంది, మాకు ఎలా ఉందని అడుగుతూ ఉంటారు. గతంలో బాగాలేదు కదా, ఈ సంవత్సరం అయినా బాగుంటుందా లేదా అనేటువంటి మాట ఎక్కువగా వినబడుతుంది. వారి కోసం ప్రత్యేకించి చేస్తున్నాం. ఇందులో కొంతమంది అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, మూర్తిమంతాలు, ఒకడైతే వెర్రెక్కిపోయి ఇంకాను రకరకాలుగా అసలు చెప్తూ ఉన్నారు. ఏమంటే అసలు లగ్నానికి రాశికి ముడిపెట్టి లగ్నంతో ఫలితాలు చెప్తూ అసలు నిజంగా అదేదో సామెత చెప్పినట్టుగా రామాయణంలో రాముడు, భారతంలో భరతుడు ఉంటాడు అన్నట్టుగా ఇంకా లగ్నం ఉంది కదా, గోచారానికి కూడా లగ్నం ఉంటుంది అని అంటాడు ఒకడు. సరే, ఈ ప్రజలందరినీ ఇలా ఇబ్బందులకు గురి చేస్తూ ఋషుల యొక్క శాపాన్ని తీసుకుంటూ ఉన్నటువంటి వారు, మనం దాని గురించి పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే గోచారం అనేటువంటి దాన్ని చక్కగా విశ్లేషణ చేసుకుంటూ ఏ విధమైనటువంటి ఫలితం, ఇప్పుడు మకర రాశే ఉన్నది. గత సంవత్సరం తీవ్రమైనటువంటి ఇబ్బందులు అనుభవించారు వాళ్ళు. నిజానికి అక్టోబర్ పదహారు తర్వాత, అక్టోబర్ పదహారుకి ముందు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురువు మార్పు జరిగిన తర్వాత బాగుపడుతుంది మకర రాశి అని చెప్పినటువంటి మొట్టమొదటి ఛానల్ మనం భవిష్య దర్శిని. మరి నిజంగా మార్పు గమనించి చాలా మంది ఏమంటే మాకు అక్టోబర్ పదహారు నుండి సంవత్సరం చివరి వరకు చాలా బాగుంది, మాకు ఉద్యోగం వచ్చింది, ఇల్లు కొనుక్కున్నాం, వివాహం జరిగింది అన్న విషయాలు చాలా మంది చెప్పుకుంటూ వచ్చారు. పబ్లిక్గా కామెంట్ల రూపంలోనే ఉన్నాయి. మరి ఈ సంవత్సరంలో మకర రాశి వారికి ఎక్కడో ఒక చోట మకరే మహదైశ్వర్య అన్నారు. నిజంగా అంత మహదైశ్వర్యమో పట్టబోతూ ఉన్నది. కారణం ఏంటి అంటే శనేశ్వరుడు తృతీయ భావస్థితి, చాలా గొప్ప ఉపజయ స్థానము, యోగించేటువంటి స్థానంలో శని ఉండడం. రాహు రెండవ స్థాన స్థితి, ఈ సంవత్సరం చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి రాహువు పూర్తి స్థాయిలో అనుకూలమైన గ్రహం. జూన్ రెండవ తారీఖు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు సప్తమ భావస్థిత గురు గ్రహం, అది చాలా అద్భుతమైనటువంటి గ్రహస్థితి. అంటే ఆల్మోస్ట్ గోచార ప్రకారంగా డెబ్బై ఐదు శాతం అత్యంత టాప్ మోస్ట్, ఇంకా సెవెంటీ ఫైవ్కి మించి ఈ సంవత్సరంలో ఇంకా ఎవ్వరికీ అంత శుభ ఫలితం లేదు. డెబ్బై ఐదే హైయెస్ట్ మార్క్ ఈ పరీక్షల్లో, సెకండ్ హైయెస్ట్ అరవై మార్కులు ఇచ్చాం మిగతా రాశుల వాళ్ళు ఎవరో ఒకరికి తప్పితే అందరూ ఫెయిల్ అయిపోయే ఉన్నారు. మకర రాశి వారు మాత్రమే డెబ్బై ఐదు మార్కులతోటి ఈ సంవత్సరం టాపర్గా నిలిచారు. ఇవి ఫలితాల కింద చెప్పుకుంటే, ఎందుకంటే ఆ రెండవ స్థానమందు సౌభాగ్య భాగ్యం ఆరోగ్య అన్నారు. అలాగే తృతీయ స్థానమందు స్వ స్వస్థానమందు ఇల్లు కట్టుకోవడము, అలాగే ఉపచయ స్థానమందు యోగించేటువంటి శనేశ్వరుడు ధనధాన్యాది వృద్ధించ స్త్రీ పుత్ర సుఖవర్ధనం అన్నారు. అంటే వర్ధనం అంటే పెరుగుతూ ఉండడం, పుత్ర సంతానం కలగడం, సంతానాభివృద్ధి కలగడం, వివాహం జరగడం, ఒక కుటుంబం ఏర్పడడం, వ్యాపారాభివృద్ధి జరగడం, అలాగే వ్యవహారము, విద్య, ఇవన్నీ సంపదలన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ఉండడం, ఓ రకమైనటువంటి ధైర్యం పెరుగుతూ ఉండడం, సమాజంలో కీలకమైనటువంటి పదవి లభిస్తూ ఉండడం, ఇలా అనేక రకాలైనటువంటి శుభ ఫలితాల గురించి చెప్పుకుంటూ వచ్చారు. సప్తమంలో ఉన్నటువంటి గురువు రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణ, అలాగే మీ యొక్క మాట చాలా శాసించేటువంటి స్థాయిలోకి వెళుతుంది. అలాగే గొప్ప గంభీరమైనటువంటి స్థితిలోకి చేరుకుంటారు. మీ కంబ్యాక్ ఎంత గొప్పగా ఉంటుందంటే ఎవరు ఊహించరు, ఓహో ఇంత బలమైనటువంటి కంబ్యాక్ వీళ్ళు ఇవ్వగలరా, వీళ్ళు ఆల్మోస్ట్ అయిపోయింది అనుకున్న మకర రాశి వారి పరిస్థితి ఇంత గట్టి కంబ్యాక్ ఇవ్వగలరా అనేటువంటి విధంగా ఆశ్చర్యపోయి చూస్తుంది మొత్తం ప్రపంచం మకర రాశి వారి యొక్క ఎదుగుదలని. ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదో. మీరు కావాలంటే సంవత్సరం పోయాక ఈ వీడియో చూసుకోండి, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీరు అనుభవించినటువంటి భోగాన్ని చూసుకోండి, ఇరవై ఏడు స్టార్టింగ్ లో చూడండి. ఇది జరగకపోతే ఇరవై ఏడు వీడియో చూడకండి. అంత అంత కరెక్ట్గా నేను చెప్తున్నాను. కారణం ఏంటి అంటే ఆ శాస్త్రం మీద, ఆ ఋషి మీద నాకు ఉండేటువంటి నమ్మకం. నా మీద నాకు నమ్మకం లేదు, నాలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు. ఆ ఋషి వచనం చాలా గొప్పది. ఆయన చెప్పాడు, గాంభీర్యం గాత్రపోషణం అభీష్ట కార్య సిద్ధిశ్చ అన్నాడు. ఏదనుకుంటే అది అవ్వగలిగేటువంటి పరిస్థితి సప్తమంలో గురుడిస్తాడు, ఇవ్వకపోతే తప్పు. ఆయన అంత స్ట్రాంగ్ గా చెప్పాడు ఒక శ్లోకంలో. కాబట్టి మకర రాశి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది అద్భుతమైనటువంటి కాలము. ఇక్కడ ఇందాక చెప్పుకున్నట్టు డెబ్బై ఐదు శాతం శుభ అంటే అన్ని గ్రహాలు కూడా ఇక్కడ కొన్ని సంవత్సరం స్టార్టింగ్ లో కొన్ని కూటములు ఏర్పడతాయి. మకర రాశిలోనే ఈ సంవత్సరం స్టార్టింగ్ లో కుజుడు గాని బుధుడు గాని రవి గాని అంటే మకర సంక్రాంతి సమయంలోనే చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఏర్పడతాయి. ఆ కూటమి దాటిన తర్వాత అంటే ఆల్మోస్ట్ దీని ప్రభావం ఫిబ్రవరి దగ్గర నుండి తగ్గుతూ ఉంటుంది. ఈ కూటముల ప్రభావం ఫిబ్రవరి అంటే జనవరి మీద ఫిబ్రవరి, ఫిబ్రవరి మీద మార్చి, మార్చి మీద ఏప్రిల్, ఇలా నెల నెల కూడా అభివృద్ధికరంగానే ముందుకు సాగుతుంది. కానీ ఎక్కడ డ్రాప్ అవుట్ అయ్యేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి అంత అద్భుతమైనటువంటి వాతావరణం ఉన్నది మకర రాశి వారికి. అందుకనే మకరే మహదైశ్వర్య అన్నారు. వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఇంకా ఈ గ్రహస్థితి ఉద్యోగాభివృద్ధిని, వ్యాపారాభివృద్ధిని, సంతానాభివృద్ధిని, కుటుంబాభివృద్ధిని, సెల్ఫ్ అంటే మీకు మీరుగా అభివృద్ధి చెందేటువంటిది, అంటే ఏదైనా విద్యా సంబంధమైనటువంటి విషయాలు, కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉండడం, అందరితోనూ మమేకమవుతూ ఉండడం, తీర్థయాత్రలు చేయడం, పుణ్యనదీ స్నానాలు, దేవతార్చనలు, మంత్రబలం, మంత్రానుష్ఠానం అన్నిటినీ కూడా ఈ గ్రహస్థితి ఇస్తుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా సమయం బాగున్నది, మరిన్ని శుభ ఫలితాలు పొందాలి. ఇంకొక విషయం ఏంటి అంటే దీనికి తోడు జాతకం కూడా బలంగా పనిచేసింది అనుకోండి, ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. గోచారంలోనే మనం డెబ్బై ఐదు శాతం ఫలితం బాగుంది కదా, జాతకంలో ఫలితం అంటే జాతకంలో మంచి యోగ దశలు నడిస్తే ఇంకా టాప్ మోస్ట్ స్థానానికి వెళ్ళిపోతారు. కాబట్టి అది అతిశయోక్తి కాదు. ఇంకా మంచి ఫలితాలు సాధించాలి అంటే చక్కగా ఏం చేస్తారంటే ఎక్కువగా విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేయండి. సంకష్టార చతుర్థి వ్రతాలు వీలున్నంత వరకు కృష్ణపక్షంలో వచ్చేటువంటి చవితి తిథి రోజున ప్రత్యేకించి విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళి ఆయనకు సంబంధించినటువంటి అర్చన ఇవి చేస్తూ ఉండండి. ప్రతిరోజు చదువుకోవడానికి చక్కగా మంత్రం ఏమంటే విఘ్నేశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రం, శతనామావళి స్తోత్రం కానీ ఇవి కానీ చదువుకుంటూ ఉంటే కూడా చాలా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. కాబట్టి మకర రాశి వారి యొక్క అద్భుతమైనటువంటి స్థితి భగవంతుడు వారికి ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిని కలగజేయాలి, మరి ఉన్నతమైనటువంటి అభివృద్ధి వాళ్ళకి ఇంకా రావాలి అనేటువంటి ఉద్దేశంతో చక్కగా ఆశీర్వదిస్తూ వారికి ఇంకా మంచి ఫలితాలు రావాలి అని కోరుకుంటూ స్వస్తి.